రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దిగ్విజయంగా కొనసాగుతోంది, మీకందరికీ తెలిసిన విషయమే. సో ఇది నిరంతర ప్రక్రియ అని చెప్పేసి తెలంగాణ సర్కార్ చెప్పింది. సో అధికారికంగా మంత్రులు, జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రులు కానీ, జిల్లా మంత్రులు కానీ, అక్కడ ఎమ్మెల్యేలు, అధికారులు, సో అంత అధికారికంగా ఈ రేషన్ కార్డుల పంపిణీ కొనసాగుతుంది. అక్కడ మీకు ఒక కాగితమిత్రుడు కదా, కలర్ది, రేవంత్ రెడ్డి సార్ ఫోటో ఉంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ ఫోటో ఉంది. సో వీళ్ళ ఫోటోలతోటి ఇట్లాంటి ఒక పత్రం ఇస్తారు కదా. సో ఈ రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు అనుకో మీరు ఇవన్నీ తీసుకుపోతురు కదా. సో ఇవి కేవలం మంజూరు పత్రాలు మాత్రమే. సో బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ఇవి కేవలం మంజూరు పత్రాలు మాత్రమే, ఇది ఫైనల్ డిజైన్ కాదు, ఫైనల్ రేషన్ కార్డు కాదు. అంటే మీరు ఆయన ఆగమాగం అయ్యారు, రేషన్ కార్డు మీకు మంజూరు అయింది, మంజూరు అయినట్టే, ఏం అది క్యాన్సిల్ అవ్వడం ఏముండదు. కానీ దాంట్లో ఈ కార్డులు మారుతాయి అన్నట్టు. ఇప్పుడు ఇవి మీరు రేషన్ తీసుకోవడానికి, ఇప్పటికిప్పుడు మీరు రేషన్ దుకాణాలలో రేషన్ తీసుకోవడానికి నెక్స్ట్ మంత్ నుంచో ఆ తర్వాత మంత్ నుంచి వచ్చేటప్పుడు తీసుకోవడానికి ఇది మంజూరు పత్రం మాత్రమే. ఫైనల్గా రేషన్ కార్డు స్మార్ట్ కార్డు రూపంలో తెస్తామని చెప్పారు కదా, అవి కొంచెం సమయం బట్టి అవకాశం ఉంది కాబట్టి తొందరగా ఈ లోపల ఈ మంజూరు పత్రాలను అయితే రాష్ట్ర సర్కార్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పంపిణీ అనేది కొనసాగిస్తోంది. ఆ తర్వాత పర్మనెంట్గా పాన్ కార్డ్ సైజులను, ఆధార్ కార్డ్ సైజులను, రేషన్ కార్డులు అనేది మళ్ళీ డిజైన్, కొత్త డిజైన్ తోటి మీ ముందుకు వచ్చే అవకాశం ఉందనేది ఈ వార్త యొక్క సారాంశం. డిజైన్ ఖరారు అవ్వగానే రేషన్ కార్డుల పంపిణీ. సో డిజైన్ అనేది ఇంకా ఖరారు కాలేదా, డిజైన్ ఫైనల్ కాగానే రేషన్ కార్డుల పంపిణీ. అప్పటి వరకు మంజూరు పత్రాల జారీ, వాటి ద్వారా రేషన్ పంపిణీ, సంక్షేమ పథకాల్లో లబ్ధి. సో అన్ని సంక్షేమ పథకాల్లో లబ్ధి జరుగుతుంది, రేషన్ కార్డులో బియ్యం కూడా పంపిణీ జరుగుతుంది. దీంట్లో ఎలాంటి డోకా లేదు, ఇక ఇబ్బంది ఏం లేదు, అన్నీ వస్తాయి. కొత్త కార్డు జర వెనక ముందు వస్తుంది అన్నట్టు అంతే. 5,61,343 కొత్త రేషన్ కార్డులకు ఆమోదం. సో తెలంగాణ రాష్ట్ర సర్కారు కొత్త ఎన్ని 5,61,343 కొత్త రేషన్ కార్డులను మంజూరు చేసిందట. రాష్ట్రంలో మొత్తం లబ్ధిదారుల సంఖ్య 3.09 కోట్లకు చేరిందట. కొత్త రేషన్ కార్డుల మంజూరు పాత కార్డుల సభ్యుల నమోదు ప్రక్రియ నిరాటంకంగా కొనసాగుతోంది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 5,61,343 కుటుంబాలకు ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులను మంజూరు చేయగా దాంట్లో ఇందుకు సంబంధించిన ధృవపత్రాలను అధికారులు పంపిణీ చేస్తున్నారు. ఈ నెల 25 నుంచి ప్రారంభమైన ఈ కార్యక్రమం ఆగస్టు 10 వరకు అయితే కొనసాగనుంది. కొత్త కార్డులకు సంబంధించిన డిజైన్లు ఇంకా ఖరారు కాకపోవడం, టెండర్ల అంశం కోర్టులో ఉండడంతో ప్రస్తుతానికి కార్డుల స్థానంలో సూచిరా అవిట్ల డిజైన్ ఖరారు కాలేదు, దానికి సంబంధించిన టెండర్ల అంశం కోర్టులో ఉంది. అంటే ఏ కంపెనీ తయారు చేయాలి, ఎవరు ముద్రించాలనేది ఇప్పుడు ఎంత సర్కారు అయినా ముద్రించేవాడు కావాలి కదా. ఆ క్వాలిటీ తయారు చేస్తారా లేదా, ఏ కంపెనీకి ఇవ్వాలి, ఏం కథ కార్ఖానా, దాంట్లో కొంత లిటిగేషన్ నుండి కోర్టులో ఉందట. అందుకే అవి ఇంకా డిసైడ్ కాలేదు. మంజూరు పత్రాలు పంపిణీ చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. వాటి ద్వారానే రేషన్ అందజేస్తామని, సంక్షేమ పథకాలకు కూడా మంజూరు పత్రాలు పరిగణలోకి తీసుకుంటామని వివరించారు. సో ఈ మంజూరు పత్రాలను అన్నింటిలో లెక్కలకు తీసుకుంటారు, ఎలాంటి డౌట్ అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది జనవరి 1న రేషన్ కార్డుల ప్రక్రియను ప్రారంభించే నాటికి రాష్ట్రంలో 89,95,282 కార్డులు ఉన్నాయి. ఎన్ని? రాష్ట్ర ప్రభుత్వం ఈ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ స్టార్ట్ చేసడానికి 89,95,282 కార్డులు ఉన్నాయి. వీటిపై 2,81,47,565 మంది లబ్ధిదారులు ఉన్నారు. ఇన్ని కార్డులకి ఇంతమంది లబ్ధిదారులు అన్నట్టు. తాజాగా ప్రభుత్వం 5.61 లక్షల కొత్త కార్డులను ఆమోదించింది. ఉన్న కార్డులో అదనపు సభ్యుల చేరికలు కలిపి రాష్ట్రంలో మొత్తం కార్డుల సంఖ్య 95.56 లక్షలు పెరగ్గా ఈ 89 లక్షల నుంచి 95 లక్షలకు పెరిగింది కొత్త కార్డుల సంఖ్య. లబ్ధిదారుల సంఖ్య 3.09 కోట్ల చేరుకుంది. ఎంత? తెలంగాణ రాష్ట్రంలో సన్నబియ్యం తీసుకోబోతున్నటువంటి లబ్ధిదారుల సంఖ్య అంటే కుటుంబంలో ఎంతమంది నలుగురు ఉంటే కార్డుల నలుగురు లబ్ధిదారుల కింద లెక్క అన్నట్టు 3,09,00,000 మందికి 09 లక్షల మందికి రేషన్ కార్డు సన్నబియ్యం తినబోతున్నారు అన్నట్టు, వాళ్ళందరికీ లబ్ధి పొందబోతున్నారు. సో కొత్త కార్డుదారులకి ఏం చేయబోతున్నారు? సో కొత్త రేషన్ కార్డుదారులకి మరి బియ్యం ఇప్పని చేస్తారా ఏం కథ ఒకసారి చూద్దాం. ఓకే, ఇచ్చే మంజూరు పత్రాల ఆధారంగా వారికి సెప్టెంబర్ నుంచి రేషన్ విడుదల అవుతుందని అధికారులు తెలిపారు. ఎప్పుడు? ఆగస్టు 10 తారీఖు దాకా ఇస్తూనే ఉంటారు. ఈ మధ్యలో ఈ ఖాళీ సమయాన్ని కరెక్ట్గా సద్వినియోగం చేసుకుంది కొత్త సర్కారు. ఎందుకంటే 3 నెలలకు సరిపడా సన్న బియ్యం ఆల్రెడీ ఇచ్చేసింది కేంద్ర ప్రభుత్వం, ఏమని చెప్పింది వీళ్ళు ఇచ్చేసారు. ఈ మధ్యలో నెల 2 నెలల కాలాన్ని కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ ద్వారా భర్తీ చేసుకుంది కాంగ్రెస్ సర్కార్ అని చెప్పుకోవచ్చు. గ్యాప్ లేకుండా అయ్యో బియ్యం లేకపోయా 3 నెలలు ఎవడేమనడానికి కొంత నెగిటివ్ రాకుండా, కొత్త రేషన్ కార్డుదారులకు అయ్యో బియ్యం రాలే అనకుండా మెల్లగా పంపిణీ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. సో ఇచ్చే మంజూరు పత్రాల ఆధారంగా వారికి సెప్టెంబర్ నుంచి రేషన్ విడుదల అవుతుందని అధికారులు తెలిపారు. కార్డులు జారీ అయ్యే వరకు మంజూరు పత్రాలను సంక్షేమ పథకాలను పరిగణలోకి తీసుకుంటామని వివరించారు. గతంలో రేషన్ కార్డుదారులు సంక్షేమ పథకాల కోసం TSPDS పోర్టల్లో తమ కార్డు వివరాలను ప్రింట్ చేయించి దాన్ని లామినేట్ చేసి వినియోగించేవారు. ఇప్పుడు మంజూరు పత్రం ఆధారంగా, ఇదే మంజూరు పత్రం ఆధారంగా ఆరోగ్యశ్రీతో పాటు మహాలక్ష్మి పథకంలో భాగంగా అమలు చేస్తున్న గృహజ్యోతి 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, 500 గ్యాస్ సిలిండర్ ఫీజు రియంబర్స్మెంట్, ఉపకార వేతనాలు తదితర పథకాల ద్వారా లబ్ధి పొందవచ్చని చెప్తున్నారు. ఒక్క రేషన్ కార్డు ద్వారా ఎన్ని రకాల పథకాలకు అర్హులుగా అవుతారో ఒక్కసారి చూడరు. నిజంగా 200 యూనిట్ల ఉచిత విద్యుత్తుకు రేషన్ కార్డు ఉండాలి, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ రావాలంటే రేషన్ కార్డు ఉండాలి, ఫీజు రీఎంబర్స్మెంట్లు చాలా చాలా, ఉపకార వేతనాలు అంటే రీఫండ్లు, స్టైఫండ్లు అవి ఇవి ఇస్తారు కదా, సో అవన్నీ ఉపకార వేతనాలు తదితర పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు అని చెప్తున్నారు. మొత్తానికైతే ఇది ఆరోగ్యశ్రీలో మహాలక్ష్మి పథకంలో కూడా ఈ మంజూరు పత్రాలని పరిగణలోకి తీసుకుంటామని చెప్తున్నారు. మొత్తంగా అండ్ రేషన్ కార్డుల పంపిణీ కొనసాగుతుంది. వైపు వచ్చిన వాళ్ళు సంతోషంలో ఉంటే రాని వాళ్ళు కొంత బాధపడుతారు. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా పాల్గొంటున్నటువంటి మంత్రులు కూడా క్లియర్గా చెప్తున్నారు. మనం నిన్ననే వివేక్ వెంకటస్వామి గారు రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ కార్యక్రమానికి అటెండ్ కావడం జరిగింది. అందరికీ ఇస్తాము, వెనక ముందు అందరికీ వస్తాయి, అంటే ఇది నిరంతర ప్రక్రియ, ఇస్తూనే ఉంటాము, అర్హులందరికీ రేషన్ కార్డులు వచ్చేదాకా మేము ఇస్తూనే ఉంటామని ఖరాఖండిగా చెప్పడం జరిగింది. అండ్ ఎక్కడెక్కడైతే మీ తహసీల్దార్ ఆఫీసుల దగ్గర డబ్బులు అడుగుతున్నారట. అది మన దృష్టికి వచ్చింది. మనం వీడియోలు కూడా చేసినాం, చాలామంది వాట్సాప్లో మెసేజ్లు కూడా చేస్తున్నారు. వాళ్ళందరికీ డిస్టిక్ సివిల్ సప్లైస్ ఆఫీస్ దగ్గర పెండింగ్లో ఉన్నాయని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు డిఎస్ దాంట్లో. అండ్ తహసీల్దార్ దగ్గర పెండింగ్లో ఉన్నాయని చాలామంది చెప్తున్నారు. సో మీ అందరికి ఒకటే, రేషన్ కార్డు ఇష్యూ చేయడానికి యాదాద్రి భువనగిరి డిస్టిక్ భువనగిరి అర్బన్లో రేషన్ కార్డు ఇష్యూ చేయడానికి ఎంఆర్ఓ ఆఫీస్లో 1000 రూపీస్ డిమాండ్ చేస్తున్నారు సార్. సో 1000 రూపీస్ డిమాండ్ చేస్తున్నారట కొన్ని జాగాలలో. సో ఈ పేదలని వాళ్ళ భయాన్ని ఆసరాగా చేసుకొని వాస్తవానికి ప్రభుత్వం మంచి ఉద్దేశంతో పేదలందరికీ సన్నబియ్యం వేయాలని చెప్పేసి ఈ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం అనేది మొదలుపెట్టింది. గత 10 ఏళ్ళ నుంచి వాస్తవానికి ఎక్కువ రాలేదు. నేను నిన్న పోతుంటే కూడా చాలా చాలా అన్న మాకు 14 ఏళ్ళు అయింది లగ్గమై రాలే రేషన్ కార్డు, మాకు 10 ఏళ్ళు అయింది, మాకు 7 ఏళ్ళు అయింది ఇట్లా చెప్పిన వాళ్ళు ఉన్నారు. కొంతవరకు బీఆర్ఎస్ ఇస్తే ఇచ్చి ఉండొచ్చు, కానీ చాలా తక్కువ పర్సంటేజ్లో ఇచ్చిందని వాళ్ళు కూడా ఒప్పుకోవాల్సినటువంటి నిజం. అయితే ఇక్కడ దీన్నే ఆసరాగా చేసుకున్నటువంటి కొంతమంది అక్రమార్జనకు ఆశపడుతున్నటువంటి కొంతమంది ఆపరేటర్లు, కొంతమంది తహసీల్దార్ ఆఫీసర్లు, కొంతమంది 1000 2000కు 1000 2000కు తొందరగా కొట్టడానికి, అంటే తహసీల్దార్ స్థాయిలో కూడా ఏం జరగట్లేదు, కొంచెం కింది స్థాయిలో కొంతమంది వాళ్ళు కూడా డబ్బుల కోసం ఆశపడుతున్నట్టుగా తెలుస్తుంది. సో దయచేసి వాళ్ళు కూడా మీలాంటి పేదవాళ్ళే, మీకు పెద్ద వేతనాలు ఉండే వాళ్ళకు కూడా పెద్దగా బాగా కోట్ల కోట్లు వాళ్ళు సంపాదించిన వాళ్ళు అయితే వాళ్ళు రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోరు. దయచేసి సోదరులారా, వీళ్ళ దగ్గర పాపం పేదోళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం బంద్ చేయరు. Ration card once in a life వస్తుంది వాళ్ళకి పాపం, ఎందుకంటే ఏ ప్రభుత్వం మళ్ళీ ఎప్పుడు ఇస్తుందో తెలియదు. గత 10 ఏళ్ళ చాలా వరకు అయితే రాలేదు. మళ్ళీ ఈ సర్కారు కూడా ఇప్పుడు కొన్ని రోజులు నిరంతర ప్రక్రియ అని కొన్ని రోజులు చెప్తారు, ఇంకో 6 నెలలు చెప్తారు కావచ్చు, ఇంకో ఏడాది చెప్తారు కావచ్చు. ఆ తర్వాత గన్ని రేషన్ కార్డులు ఇచ్చినాం, నిరంతర ప్రక్రియ ఒక ఏడాది 2 నెలలు కొనసాగించినాం, మళ్ళీ ఏమి ఇస్తామని అన్నా ఆశ్చర్యం లేదు. సో దయచేసి డబ్బులు తీసుకోకుండా ఇచ్చే ప్రయత్నం చేయరి. ఇది వీళ్ళు మహి అట, యాదాద్రి భువనగిరి డిస్టిక్ భువనగిరి అర్బన్లో 1000 రూపాయలు తీసుకుంటారట. అక్కడ ఎవరైనా చూస్తే దాన్ని కూడా ఒకసారి చూడండి. ఇంకొకటి రేషన్ కార్డు బాయ్స్కు ఫ్యామిలీ ఉన్నా కూడా నేమ్ డిలీట్ చేయడానికి సిగ్నేచర్ చేయట్లేదు, మధ్య వ్యక్తుల ద్వారా చేస్తున్నారు. మధ్య వ్యక్తుల ద్వారా చేస్తున్నారట కొన్ని జాలల.
వీడియో తీసి పంపు.
వీడియోలు తీసి పంపండి. చెప్పినా కదా, ఎవరన్నా మిమ్మల్ని డబ్బులు డిమాండ్ చేస్తే గట్టిగా మాట్లాడండి. ఎంత కావాలా సార్ రేషన్ కార్డుకు అనురి, పక్క పొట్టలు అందరు వినబడేటట్టు. అందరు దొంగలు ఉంటే ఏం చేయలేం, కానీ తహసీల్దార్కి పోయి కంప్లైంట్ చేయరి. అండ్ అట్లే సతాయిస్తూ ఉంటే సరే సార్ ఇస్తా అని చెప్పి అయితే ఫోన్లో జోవేసుకుపోయి వీడియోలు తీసి పంపండి. ఇగో ఇదే నెంబర్, మనం వాట్సాప్ నెంబర్ కింద చాలాసార్లు స్క్రోల్ అవుతుంది. సో మీరు వీడియోలు తీసి పంపితే బెస్ట్ ఇక. సో వీళ్ళందరూ భర్తం పడచ్చు. సార్ మాది మహబూబ్ డిస్టిక్ డోర్నకల్ మండల్ చిలుకోడు విలేజ్ పీకర్ తాండా. మా డోర్నకల్లో రేషన్ కార్డు అప్లై చేసి 1 మంత్ అయింది, ఇప్పటి వరకు పెండింగ్ అని చూపిస్తుంది. అయితే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే ఆఫీస్లో పెండింగ్ అట సార్, మరి ఇంకా ఎప్పుడు వస్తాయి సార్ రేషన్ కార్డు? ఇక్కడ ఏదో మహబూబాద్ డిస్టిక్ డోర్నకల్ మండల్ చిలుకోడు విలేజ్ అట, పీకర్ తాండా.
సో వాళ్ళకు కూడా ఇష్యూ ఉందట. సో 1 మంత్ అవుతుందట, ఇంకా కూడా రాలేదట. సో చాలా జాగాలలో కొంతమంది టైం తోటి ఇష్యూ లేదు, ఒక్కొక్క దగ్గర నెల పడుతుంది, 15 రోజులు పడుతుంది, ఒక్కోసారి 2-3 రోజుల్లో కూడా అయిపోతున్నాయి. సో అక్కడ ఉన్న పెండింగ్లో ఉన్న ఫైల్స్ని బట్టి, అక్కడ స్పీడ్గా ఉత్సాహంగా పనిచేసే ఆ స్టాఫ్ను బట్టి కూడా డిపెండ్ అయి ఉంటుంది. సో అట్లా కూడా రేషన్ కార్డులు కొంత ఆలస్యం అవుతున్నాయి. సో తొందరగా క్లియర్ చేయించుకునే ప్రయత్నం చేయండి. తహసీల్దార్ కంప్లైంట్ చేయండి, వినకపోతే అక్కడ డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై ఆఫీస్లో కంప్లైంట్ చేయండి. ఇన్ని రోజులు అవుతుంది అప్లై చేసి తహసీల్దార్ ఆఫీస్లో డిలే చేస్తున్నారు సార్ అని అక్కడ కూడా కంప్లైంట్ చేసే ప్రయత్నం చేయండి. Thank you.